గత 5వ తారీఖు నాడు పంగిడిపల్లి గ్రామంలో పరామర్శ కోసం అని చెప్పి మా శాసనసభ్యులు, హుజూరాబాద్ శాసనసభ్యులు, భారతీయ జనతా పార్టీ జాతీయ కార్యవర్గ సభ్యులు శ్రీ Etala rander గారు కార్యకర్తలతో కలిసి వెళ్తుంటే కొంతమంది టీఆర్ఎస్ పార్టీ గుండాలు విచక్షణారహితంగా దాడులు చేయడము, రాళ్లతో, రాళ్లతో, కట్టెలతో దాడులు చేయడము, అక్కడ స్థానిక ప్రజలే ఆపే ప్రయత్నం చేయడము, ఈ జరిగిన సంఘటన మొత్తం కూడా తెలంగాణ సమాజం చూసింది మీడియా ద్వారా, సోషల్ మీడియా ద్వారా. Etala rander గారు ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ఒక శాసనసభ్యుడు. ఈ మూర్ఖత్వ ప్రభుత్వము అడ్డగోలుగా పైసలు ఖర్చు పెట్టి, మభ్యపెట్టి మోసం చేసి అరాచకాల ద్వారా Etala rander గారిని ఎట్టి వల్ల గెలవకుండా ఉండే ప్రయత్నం చేసినప్పుడు కూడా ప్రజల యొక్క అభిమానంతో, కార్యకర్తల కృషితోని వాళ్ళు భారీ విజయం సాధించిన తర్వాత రాష్ట్ర ముఖ్యమంత్రికి డప్పులు కొడుతున్నాయి. ఆయన అనుకున్నది పారలేదు, అనుకున్నది సాధించలేదు. ప్రజల అభిమానాన్ని పైసలతోని ఆపే ప్రయత్నం చేసినా ఆగలేదన్న విషయాన్ని ఇప్పటికీ రాష్ట్ర ముఖ్యమంత్రి గుర్తిస్తలేడు. కనీసం ప్రోటోకాల్ కూడా ఈ ప్రాంతంలో పాటిస్తలేరు. ఆయన నీలక వందల కోట్లు పెట్టి గెలవలే, దొంగోట్లు వేయించుకొని గెలవలే, బాక్సులలో ఓట్లు మార్చి గెలవలే, నీలక నమ్మించి మోసం చేసి గెలవలేదు. ప్రజల అభిమానంతో గెలిచినవాడికి Etala rander గారు ప్రోటోకాల్ పాటించకపోవడము దేనికి సంకేతం? అనేక సందర్భాలు ప్రశ్నించే ప్రయత్నం చేసినప్పుడు అధికారులు పట్టించుకుంటలేరు. ఇప్పుడు చాలా సందర్భాలు భారతీయ జనతా పార్టీ కార్యకర్తల నాయకులు ప్రశ్నించే ప్రయత్నం చేశారు, ఇక్కడ సమాధానం రాలే. తిరిగి దాన్ని పక్క పెట్టి ఒక పరామర్శకు పోతుంటే రాళ్లతోని రాళ్లతోని దాడి చేయడం, దానిలో చాలామంది కార్యకర్తలు గాయాలు కావడం, మళ్ళీ ఉల్టా బీజేపీ కార్యకర్తలుగా కేసు పెట్టడం. ఇంకో పన్ను ఇరిగిందట, ఆ పన్ను ఇరిగితే ఆ పన్ను పెట్టించింది మావాడే. పన్ను పెట్టుకోవడానికి డాక్టర్ పోయినప్పుడు పోయింది మా కార్యకర్తనే అప్పుడప్పుడు. అది మళ్ళీ ఇంటి వాళ్ళని కొట్టి రావచ్చు, ఇంకో వాళ్ళని కొట్టి రావచ్చు, కొత్త తిరిగింది కావచ్చు. మరి చేయడం పని చేయడం చేసి రావచ్చు, ఈడిపోతే వడదంపి రావచ్చు, పని ఎరిగింది కావచ్చు. మళ్ళీ పెట్టినప్పుడు మళ్ళీ ఎరిగింది కావచ్చు. ఏమని తెలుసు? ఎప్పుడో ఇరిగిన పనిని తీసుకొచ్చి ఇవాళ పన్నీరు కొట్టిరని చెప్పి 326 పెట్టారు. 326 పెట్టినప్పుడు నువ్వు ఏం ఆయుధాలు రికవర్ చేసినావు? ఇన్వెస్టిగేషన్ ఏం చేసినావు? కనీసం ఇన్వెస్టిగేషన్ లేకుండా డైరెక్ట్ ఎఫ్ఐఆర్ నమోదు చేసి 5th నాడు ఇన్సూరెన్స్ అయితే 6th మొత్తం రాత్రి రాత్రి పట్టుకపోయి 6th నాడు వాళ్ళు రిమాండ్ చేశారు. దారిన పోయి అడ్డుకొని దాడులు చేసిన కేసు పెడతారా మీరు? Etala rander గారిని కాపాడుకునే ప్రయత్నంలో భాగంగా ఆయనకు రక్షణగా ఉంటే ఉన్నటువంటి కార్యకర్తల మీద కేసులు పెడతారా? పోలీస్ వ్యవస్థ ఇంత దిగజారిందంటే కొంతమంది అధికారుల వల్ల, నీచమైన అధికారులు కొంతమంది. వాళ్ళు ఎప్పుడూ ముఖ్యమంత్రి మోచేతులు అవుతారు, కానీ నాయకులు మోచేతులు అవుతారు. వాళ్ళు ఎందుకు డ్యూటీ చేస్తారో వాళ్ళకి అర్థమవుతలేదు. వాళ్ళు ప్రభుత్వం పర్మనెంట్ అనుకుంటున్నారు. వాళ్ళు సిగ్గుండాలే. ప్రశాంత్ సిఐ అట, కొంచెం అక్కలు ఉండాలి ప్రశాంత్ సిఐ అటువంటి. నువ్వు అధికారి లేకుంటే బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తవా? ఎవడు చిన్ని కొట్టమనే అధికారం, ఎవడి చిన్ని కొట్టే అధికారం? ఇంకా 3 నెలలు ఉంటుంది ప్రభుత్వం. ఏం చేస్తావు తర్వాత? బిచ్చబతికి అయితే నీది. వెంకటేశ్వర్లు టాస్క్ ఫోర్స్ సిఐ కార్యకర్తలను కొడతా. అవును, ఎవడొచ్చి నీకు అధికారం? కార్యకర్త కొట్టే అధికారం నీకు. ఎన్ని రోజులు వేస్తావు డ్యూటీ? నువ్వు ఏం తప్పు చేసాను కొట్టినావు? దాడులు చేస్తుంటే ఎందుకు కొట్టలేవు నువ్వు? ఎందుకు అరెస్ట్ చేస్తలేరు మీరు? నా మాత్రంగా కేసు ఎందుకు పెడుతున్నారు? ఏం చేస్తుండు సిపి? నేను మాట్లాడిన సిపి గారితో వాళ్ళని చేస్తాను సార్, వీళ్ళని చేస్తాను సార్ అన్నాడు. కొట్టే అధికారం మీ టాస్క్ ఫోర్స్ సిఐకి ఎవడిచ్చిండు అంటున్నాను నేను. ఎన్ని రోజులు దాదాగిరి చేస్తారు, ఎన్ని రోజులు గుండా చేస్తారు పోలీసులు ఇక్కడ మీరు. కొంతమంది పోలీస్ అధికారులు మీకు లేరా కుటుంబ సభ్యులు? తప్పు చేస్తుంటే శిక్షించి దానికి ఇబ్బంది లేదు, క్రిమినల్స్ శిక్షించి ఇబ్బంది లేదు. మీరే తుపాకుల లైసెన్స్ ఇస్తారు ఇక్కడ. తుపాకుల లైసెన్స్ గుండాలకు, ఫాల్తుగాలకు, లుచాలంతా నువ్వే మీరే తుపాకుల లైసెన్స్ ఇస్తారు, వెపన్ లైసెన్స్ ఇస్తారు. మీరే బెదిరియమంటారు, మీరే ల్యాండ్ కబ్జాలు చేయమంటారు, మీరే దొంగతనాలు లంగతనాలు చేయమంటారు. వాళ్ళని కాపాడుకోవడం కోసం పోలీస్ అధికార యంత్రాంగం ఉందని చెప్పాలి. పోలీస్ అధికారులు కొంతమంది బీఆర్ఎస్ పార్టీ కొమ్ముగాసి అధికారులు చెప్పాలి. పట్టీలతో కొడతారు, ల్యాండ్లతో కొడతారు మీరు. ఉల్టా స్టేషన్లో మేజిస్ట్రేట్ దగ్గర స్టేట్మెంట్ రికార్డు చేస్తామంటే రౌడీ చోట్ల పనిచేస్తా అంటారు. బిడ్డ ఇంకా 3 నెలలు 4 నెలలు ప్రభుత్వం ఉండేది. బిచ్చబతికి అయితే మీరు రాసి పెట్టుకోండి, బిచ్చబతికి అయితే ఎవ్వరు కాపాడని మిమ్మల్ని. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు కొట్టిన ఏ ఆఫీసర్ను వదిలిపెట్టే ప్రసక్తి లేదు, రాసి పెట్టుకోండి. మళ్ళీ ఎవరినో లీడర్ బట్టి మళ్ళా ఏ పార్టీ అధికారం ఉంటే ఆ పార్టీ కొమ్ముగాద్దాం మీరు అనుకుంటారు కావచ్చు. మొత్తం లిస్టు తయారు చేస్తున్నాం. నీలాంటి వాళ్ళని బిచ్చబతికి చేస్తా బిడ్డ, మీలాంటి వాళ్ళని.
వెంకటేశ్వర సిఐ జాగ్రత్తగా ఉండు, స్థానిక ఎస్ఐ జాగ్రత్తగా ఉండండి. మీరు చట్టాన్ని కాపాడే వ్యక్తులు. మీరు చట్టాన్ని చేతులు తీసుకొని కార్యకర్తలు కొట్టే ప్రయత్నం చేస్తే దాన్ని ధీటుగా ఎదుర్కొంటాం. దానికి పర్యవసానం ఏదో చూపెట్టడానికి సిద్ధం అంటే మేము చూపెడతాం. దానికి ఈ జైళ్ళు, రిమాండ్ చేయడము, రౌడీ షీట్లు, లాఠీ చార్జీలు మాకు ఏ కొత్త కాదు. బీఆర్ఎస్లో కొత్త వాళ్ళు అక్కడ ఆడిడ పడవేస్తున్నారు అందరూ కూడా. పైసలుండి పైసలు సంపాదించుకోవడం కోసము అధికారాన్ని అడ్డు పెట్టుకొని దాదాగిరి చేస్తున్నారు వాళ్ళు. మేము ధర్మం కోసం చేస్తాం, సమాజం కోసం చేస్తాం దాదాగిరి. మేము ప్రజలను కాపాడుకోవడం కోసం దాదాగిరి చేస్తాం. మేము నీలాంటి ఫాల్ట్ ఆఫీసర్లను అడ్డుకోవడానికి పక్కా దాదాగిరి చేస్తాం. సిపిఆర్ విచారణ చేయాలి, ఎందుకు కొట్టినండి, అది కొట్టాల్సిన అవసరం ఏమొచ్చిందని చెప్పి. ఒక శాసన సభ్యుడు పర్యటిస్తున్నప్పుడు భద్రత కల్పించాల్సిన బాధ్యత మీకు ఉందా లేదా? ఏం చేస్తుంది మీ ఇంటెలిజెన్స్? సడన్ గా వచ్చి దాడి చేయడం కాదు కదా. ఏం చేస్తుంది మీ ఇంటెలిజెన్స్? తీసుకొచ్చి చర్య చేసుకో ఇంటెలిజెన్స్ ఆఫీసర్ మీద. ఎందుకు ఫెయిల్ అయిన ఇంటెలిజెన్స్? దాడులు చేస్తారని తెలిసి ఎందుకు ఇలా కట్టడి చేయలేకపోయారు? ఎందుకు అలా ముందసారి చేయలేకపోయారు? ఇక ముఖ్యమంత్రి పోటీగాడు, ముఖ్యమంత్రి బిడ్డ వస్తే, ముఖ్యమంత్రి కొడుకు వస్తే, ముఖ్యమంత్రి వస్తే, ముఖ్యమంత్రి అల్లుడు వస్తే, ముఖ్యమంత్రి సడ్డకుని కొడుకు వాడు వస్తే బీజేపీ కార్యకర్తలు 2 రోజుల ముందే పట్టుకపోతారు. నిజాం కాలం అయిపోయింది వాళ్ళది, రాచరికం అయిపోయింది, అరాచకం అయిపోయింది ముఖ్యమంత్రి కుటుంబం ఉంది. ఈ సిగ్గులేదు పోలీసులు కొంతమందికి అయితే వాళ్ళ మెప్పు పొందడానికి ముఖ్యమంత్రి కుటుంబ సభ్యులు రాగానే 3 రోజుల ముందు అరెస్ట్ చేస్తారు. అరెస్ట్ చేసి చెప్పుకుంటారు ఫోన్ చేసి, సార్ మీరు వస్తుంటే బీజేపీలోని 500 మందిని 2 రోజుల ముందు అరెస్ట్ చేసి సార్, ఫుడ్ కూడా పెడతలేము సార్ అని రిపోర్ట్ ఇస్తారు కొంతమంది అధికారులు. అంత నీచాన్ని దిగజారితే మీరు చదువుకున్న చదువుకు సార్థకత ఉంటుంది. కనీసం మీ కుటుంబ సభ్యులు కూడా మెచ్చుకోరు మిమ్మల్ని. మా అయ్య గిట్ల ఉద్యోగం చేస్తాడా, గింత నీచాన్ని దిగజారుతాడా అని మీ కుటుంబ సభ్యులు చీతు అంటారు, గుర్తుంచుకోరు. ఇవాళ మీరు గొప్ప అనుకుంటారు కావచ్చు, ఇవాళ ముఖ్యమంత్రి కుటుంబం మెప్పు పొందడానికి గొప్ప అనుకుంటారు కావచ్చు. కానీ ముఖ్యమంత్రి కుటుంబం చూడితే రా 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 అయితే ముఖ్యమంత్రి కుటుంబ సభ్యులు రోడ్ల మీదకి వస్తే తెలంగాణ రాష్ట్రంలో పేద ప్రజలంతా కూడా చెప్పు నిలిచి నెత్తి పెట్టుకునే పరిస్థితికి వస్తారు పోలీసు వాళ్ళు ఇవాళ. అందుకే కష్టపడి నిజాయితీతో పనిచేసిన ఆఫీసర్లు కూడా లూప్లలో పోతున్నారు. సిగ్గి ఫాగి గవర్నమెంట్లకి ఫాస్ట్ గవర్నమెంట్ డ్యూటీ చేయలేము మనం, నిజాయితీగా గవర్నమెంట్ చేయమని డ్యూటీ చేయలేము మనం. ఆ లూప్ లైన్ ఉంటున్నా కనీసం మనశ్శాంతి ఉంటుంది, రేపు ఫ్యూచర్లో మంచి మంచి పేరుంటుంది. మాట్ల రమేష్ మాజీ ఎంపీపీ, మాట్ల కళ్యాణ్ ఇక్కడ శక్తి కేంద్రం ఇన్ఛార్జ్ మాకు. అదేవిధంగా మా స్పోక్స్ పర్సన్ శోభన్, సీనియర్ నాయకుడు శోభన్ బాబు, స్థానిక సర్పంచ్ పాపం సర్పంచ్ వచ్చి ఆపేయండి శ్రీనివాస్, ఆయన చూసాం, ఆయన ఆపుతున్నాడు అందరినీ, వీళ్ళను వాళ్ళని సముదాయిస్తున్నాడు. ఇక్కడ పైసలు ఇస్తే అమ్ముడు ఓడు కదా. ఇప్పుడు కేసులు పెడితే భయపడి పోతాడు అనుకుంటున్నాను. కొడతాను పోతావని ఇంకా రెండుసార్లు జైలు పోతా అంటున్నాను. ఆయన ఇంకా రెండుసార్లు జైలు పోతాడు ఆయన, రెడీ పంపుతావా మళ్ళీ పంపు జైలు.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.